కర్నూలు జిల్లా మద్దికేర మండల వ్యవసాయ అధికారి రవి మాట్లాడుతూ మండలంలోని కంది పంట ఎక్కువ శాతం వేయడం జరిగింది. ఈ కంది పంటలో కాండమున ఉన్న ఆకులకు కొత్తగా వైరస్ సోకినది. కావున మండలంలోని వ్యవసాయ రైతులు నేను చెప్పిన ఈ మూడు శ్రీ మందులను కంది పంట వేసిన ప్రతి రైతు పిచికారీ చేయాలి. 1, 3 గ్రాములు కాపర్ ఆక్సిడోక్లోడ్ బ్లైడాక్సిన్ 3 గ్రాములు నీటిలో కలిపి కంది పంటపై పిచికారీ చేయాలి అని రైతులకు మండల వ్యవసాయ అధికారి రవి తెలియజేయడం జరిగింది.
పేరు రవి, నేను మండల వ్యవసాయ అధికారి, మద్దికేర మండలంలో పనిచేస్తున్నాను. నేను ఈరోజు మద్దికేర మండలంలోని కంది పంటను పరిశీలించడం జరిగింది. కంది పంటలో వేరుకుళ్ళు తెగులు ఆశించి మొక్కలు ప్యాచీలు ప్యాచీలుగా చనిపోవడం గమనించాము. దీని నివారణకు మనం వెంటనే 3 గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ బ్లైటాక్స్ను 3 గ్రాములు లీటర్ నీటికి, అదేవిధంగా ప్లాంటోమైసిన్ అనే మందును 0.2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మొక్కల మొదళ్ళు తడిచే విధంగా మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తెగులును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ తెగులు యొక్క లక్షణాలు ఆకులపై పసుపచ్చ రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమేణా పెరిగి ఆకు మొత్తం వడలి మొక్క మొత్తం చనిపోతుంది. కాబట్టి వెంటనే రైతులు నేను సిఫారసు చేసిన 3 గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడు మరియు 0.2 గ్రాముల ప్లాంటామైసిన్ మందును వెంటనే పిచికారీ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.